హాయ్ అండి, welcome to my channel. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. గోరుచిక్కుడుకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, అందరికీ ఇష్టమయ్యేటట్టు గోరుచిక్కుడుకాయ ఉల్లికారం చేస్తున్నా. చాలా బాగుంటుంది ఇది. సరే అండి, వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి, గోరుచిక్కుడుకాయ చుంచుకొని నారలు గిన్నె తీసేసి కడిగి పెట్టుకున్నా. ఇదిగోండి, ఎండుమిర్చి ఒక 10 తీసుకున్నా. అట్లనే 2 ఉల్లిపాయలు పెద్ద సైజులో కట్ చేసి పెట్టుకున్నా కడిగి. తర్వాత నిమ్మకాయ సైజు కంటే తక్కువ చింతపండు నానబెట్టుకున్నా. ఇది కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టడం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి ఒకటి స్టవ్ మీద పెట్టుకుందాం. ఇందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోస్తున్నా. ఆవాలు, జీలకర్ర, అట్లనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులోనే గోరుచిక్కుడుకాయ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసుకుందాం. ఇదంతా కొంచెం మగ్గిందండి. ఇందులోనే మిక్సీ పట్టిన పేస్ట్ వేసుకోవాలి.
ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. గోడిచిక్కుడుకాయ కర్రీ పుల్లలు పుల్లలు లేకుండా గ్రేవీతోని ఉంటుందండి. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మళ్ళొకసారి మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి అడుగంటకుండా కలుపుకోవాలి. మిక్సీ పట్టిన అడుగు ఉంటుంది కదా, ఈ వాటర్ కూడా ఇది కడిగి పోసుకోవాలి. గోడిచిక్కుడుగా ఉడకాలి కదా, ఉడకడం కోసం కొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఇందులోనే టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. మూత పెట్టి అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇదిగోండి, ఆయిల్ కూడా తేలింది. గోడిచిక్కుడుకాయలు ఉడికినాయేమో చూద్దాం. ఉడికినాయండి. మేమైతే వీటిని గోరుచిక్కుడుకాయలు అంటారు, కొంతమంది ఏమో గోకాకరకాయ అని కూడా అంటారు. ఇది అన్నం చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి ఇదంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేద్దాం. అంతేనండి, గోరుచిక్కుడుకాయ ఉల్లికారం.